అదే మనము ఇన్ని రోజులు చేసాం కదా, ఇన్ని రోజులు చేసిండేది టీడీపీ కొన్ని చోట్ల వచ్చింది కదా,
టీడీపీకి
టీడీపీకి కొన్ని చెప్పినారు కదా చాలా చోట్ల. వేరే వాళ్ళు కూడా టీడీపీ అనే చెప్తా ఉన్నారు. కానీ మస్తాన్ ఆరా మస్తాన్ గారు వచ్చేసి ఏంది వైసీపీకి చెప్తా ఉన్నారు.
అంటే ఆరా మస్తాన్ చెప్పింది ఏంటంటే లేడీస్ను చేసుకొని లేడీస్ని బేస్ చేసుకొని చెప్పిండు.
లేడీస్ బేస్ చేసుకొని చెప్పినాడు కరెక్టే, కానీ లేడీస్ కూడా మనకి కొంతమంది వచ్చేసి సరిగ్గా చెప్పలే.
వాళ్ళు వాళ్ళు లేడీస్ కూడా పక్కా టీడీపీ చెప్పారు. ఆయన ఏంటంటే లేడీస్ని బేస్ చేసుకొని వైసీపీ రావచ్చు అని చెప్పి చెప్పాడు అనమాట.
చెప్పారు.
పథకాలు ఏదో పథకాల మీద బేస్ చేసుకొని చెప్పాడు. అంటే టీడీపీ కూడా ఇచ్చాడుగా, డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒకటి చెప్పాడుగా కూటమికి.
టీడీపీ ఇచ్చాడు, డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒకటి ఇచ్చాడు. కాకపోతే చాలా మంది వచ్చేసి మనకి వాళ్ళు లేడీస్ కూడా చాలా మంది మనకి ఏమంటే ఇండైరెక్ట్ గా చెప్పారు, డైరెక్ట్ గా చెప్పడం లేదు, భయపడుతున్నారు అనమాట. లేడీస్ కొంతమంది చెప్తున్నారు, కొంతమంది చెప్పడం లేదు. టోటల్ గా వచ్చేసి మరి వచ్చేసి కూటమికి అని చాలా చెప్తున్నారు. నీ ఉద్దేశంగా ఏది రావచ్చు మరి అయితే?
మేము అడిగిన దగ్గర అయితే పక్కా లేడీస్ అడిగిన శాంపిల్ కూడా టీడీపీ చెప్పారు, వైసీపీ చెప్పారు అక్కడక్కడ. ఎందుకంటే మా పథకాలు వస్తున్నాయి కాబట్టి వైసీపీ చేస్తున్నాం బాబు అన్నారు.
ఓవరావరిగా అంటే నాకు కూడా చెప్పారు ఏమంటే ఇది ఆరోగ్యశ్రీ కింద రెండు లక్షలు పెట్టి చేసి మాకు చూపించారు, ఇతనే మాకు అని చాలా మంది చెప్పారు కూడా.
ఓరవరిగా.
చెప్పినా కూడా కొంతమంది చేంజ్ రావాలని అనుకుంటున్నారు, పథకాలు తిని కూడా కొంతమంది ఇట్లా అంటున్నారు. అదే నువ్వు నా ప్రకారం
అంటే ఈసారి గవర్నమెంట్ వస్తే, ఈసారి టీడీపీ వచ్చినా కానీ గవర్నమెంట్ పథకాలు బాగున్నాయి కదా, chandrababu ఇచ్చే కూడా బాగున్నాయి కదా, అందరికీ ఇస్తానంటున్నారు కదా అని చెప్పి చెప్పారు కదా.
అవునవునవును
ఇప్పుడు జగన్ ఇచ్చేది ఒకరికే అన్నారు కదా, ఈసారి chandrababu వస్తే అందరికీ ఇస్తామన్నారు కదా పథకాలు పిల్లలకు.
అవును, నాలుగు వేలు పింఛన్ అని
ఆడ మాట తప్పాడు కదా, ఈసారి పెన్షన్ అది కాక నాలుగు వేలు chandrababu naidu అయితే అందుకని చెప్పి గవర్నమెంట్ మారాలని చెప్పి అనుకుంటారు కదా జనాలు లేడీస్.
అనుకుంటున్నారు. కొంతమంది వచ్చేసి అదే నమ్మకం లేదు అని కూడా అంటున్నారు chandrababu గారు.
కొంతమంది ఏంటంటే chandrababu వస్తే పోయినసారి ఇవ్వలేదు కదా, ఈసారి ఆయన ఇస్తాడో ఇయ్యడో ఆ నమ్మలేం కదా అనే ఆలోచనతో కొంతమంది ఉండరు. పక్కా ఏంటంటే జగన్ సరే వచ్చిన తర్వాత ఇచ్చా, జగన్ కూడా కొన్ని ఇచ్చిండు కొన్ని ఇవ్వలేదులే.
అవునవునవును
ఇప్పుడు మందల్లా తీసేస్తాను తీసేయలేదుగా.
అవునవునవును
పిచ్చి మంది అమ్మి జనాలు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అన్నారు కదా.
అవును.
మళ్ళీ ఈ పాస్బుక్ల గురించి కొంచెం
అదే అదే ఒకటి రెండు చెప్తే ఏమి కాదు, కానీ మిగతా వచ్చేసి దీనికే చెప్తున్నాయి, కూటమికే చెప్తున్నాయి.
అన్ని కూటమికే చూస్తున్నాయి. ఆరా మస్తాన్ ఆరా మస్తాన్ చెప్పింది కూడా ఏం తప్పేం లేదు అబ్బా. ఆయన చెప్పింది అంటే అంటే లేడీస్ని బేస్ చేసుకొని చెప్పిండు అంతే.
లేడీస్ని బేస్ చేసుకుని అంటే మనకి ఫీల్డ్ నాన్న అయితే ఫీల్డ్లో కూడా క్వశ్చనింగ్ వేశారు.
లేడీస్
ఆరా మస్తాన్ ఏంది ఒకసారి టీడీపీకి వేస్తా అంటాడు, ఒకసారి
ఆరా మస్తాన్ వైసీపీ అంటారు కదా, మనం ఒకవేళ కూటమి అడిగినా కానీ ఆరా మస్తాన్ వైసీపీ సర్వే అంటుంది అందరూ.
Okay okay okay.
మనము సర్వేకి వెళ్ళినా కానీ వాళ్ళు అదే అంటారుగా.
అవునులే అవునులే అవునులే.
అంటే ఐపీఎస్ సర్వే ఆరా మస్తాన్ అంటే అది వైసీపీ సర్వే కదా అంటుండే.
అవునవునవును.
ఎవరి సర్వే కాదండి, కొంచెం ప్రైవేట్ సర్వే అండి. వాళ్ళు ఎవరికి కాదు, దేనికి దేని మీద ఆధారపడి ఉంటుందో మనం చెప్తుంటే దేనికి వస్తే వాళ్ళు చెబుతారు, వైసీపీ వస్తే వైసీపీ చెప్తారు, టీడీపీ వస్తే టీడీపీ చెప్తారు. వాళ్ళు దాన్ని బేస్ చేసుకొని ఆయన వైసీపీ కాదు టీడీపీ కాదని మనం చెప్పాం కదా. ఇప్పుడు ఏమైంది?
ఓకే ఓకే, ఏమిలే అదే.
అదేలే నూట ఐదు సీట్లు ఇచ్చేసరికి డైరెక్ట్గా చెప్పిండు కదా ఆరా మస్తాను. నేను కూడా అదే, నేను నేను ఎమ్మడి సీను సార్ ఫోన్ చేసి నేను సార్ అని.
నేను నేను వేరే వాళ్ళని కూడా వైసీపీ వాళ్ళని అడిగా వన్ ఇయర్ నుంచి. నేను నిన్నటి రోజు చూసావు కదా.
అబ్బా నేను పక్కా వైసీపీ వాళ్ళని అడిగా, పక్కా వైసీపీ వాళ్ళు మేము పోయినసారి వైసీపీ చేసినా ఈసారి టీడీపీకి మార్పు రావాలనుకుంటున్నామని చెప్పి చెప్పారు కదా చాలా మంది. నిన్న కూడా చెప్పారు, ఉదయగిరిలో కూడా చెప్పారు.
కాదు కాదు అంకల్, నేను అంటుండేది ఏమంటే వైసీపీకి వన్ అండ్ హాఫ్ ఇయర్ వచ్చేసి వైసీపీలో తరపున సర్వే చేస్తున్నారు స్టేట్ వైడ్. ముగ్గురిని అడిగితే వాళ్ళు కూడా సేమ్ ఇదే చెప్పారు. ఆరా మస్తాన్ వచ్చేసి ఊరికే చెప్తున్నాడు, అది కాదు, అందరూ వచ్చేసి కూటమికే అని చెప్తున్నారు, కానీ ఇది వచ్చేసి ఆయన వేరే ఇట్లా వైసీపీ మనిషి అని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి అన్నారు వాళ్ళు కూడా. ఇందాకే మాట్లాడా వాళ్ళతో, మాట్లాడిన తర్వాత సీను సార్తో మాట్లాడితే నీతో మాట్లాడమని చెప్పారు. ఏం లేదు, నాలుగో తేదీ చూద్దాం. ఈ ఇప్పుడు ఈసారి ఏమి అయిపోయి నాలుగో తేదీ పొద్దున్నే చూద్దాం రిజల్ట్.
చూద్దాం ఇంకా ఎల్లుండేగా,
ఇంకా త్రీ అవును
మంగళవారమే కదా.
మంగళవారం అవును. భోంచేసా భోంచేసినావు కదా? సరేలే, ఓకే మరి.
ఏమంటారు సార్ ఏమంటుండు? నేనదే బాధ వచ్చేదన్న వస్తుందా సార్ని అడుగుదా అని చెప్పి, వస్తుందా రాదా అని చెప్పి నేనే సార్ని అడుగుదా అని చెప్పి ఫోన్ చేసిన.
అదే అదే కదా. హలో సార్,
ఏందబ్బా ఏందని నేనైతే పక్కా వచ్చింది అనుకుంటాను అబ్బా, నైంటీ పర్సెంట్ వచ్చింది.
వైసీపీనా?
వైసీపీ కాదు కూటమి.
కూటమి అదే మరి.
నేను టీడీపీ ఏమో టెన్ పర్సెంట్ ఇప్పుడు ఆరా మస్తాన్ చెప్పి టెన్ పర్సెంట్ మాది లేడీస్ ఓటింగ్ అనేది ఎలా పడిందో అది ఆయన చెప్పింది కూడా అంతే. ఆరా మస్తాన్ లేడీస్ ఓటింగ్ అనేది ఎక్కువ శాతం పోలైంది, పథకాలను చూసి పోలైనది, వైసీపీకి వచ్చే అవకాశం ఉందని చెప్పి ఆయన చెప్పాడు అంతే. వైసీపీ పక్కా వచ్చింది అని చెప్పలే, సీట్లు అంతవరకు రావచ్చు అని చెప్పాడు.
మరి నువ్వు నైంటీ పర్సెంట్ వచ్చేసి టీడీపీ వస్తుందని అంటున్నావు.
నైంటీ పర్సెంట్ టీడీపీ వచ్చింది,
ఓకే ఓకే,
నేను అది కూటమి వచ్చిందని నేను అంటున్నా. అది నీకు అర్థమైందా?
అది వాస్తవం.